Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన ఛానల్లో శనగబెల్ల వడలు అయితే చేస్తున్నానండి. శనగబెల్ల వడలకి కావాల్సిన పదార్థాలు శనగబెల్లు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, లవంగాలండి. ఇక్కడైతే నేను శనగబెల్లని ఒక 3 అవర్స్ ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా నానిన శనగబెల్లని నీళ్ళైతే వంపేసి మనము 2 టైమ్స్గా అయితే వేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే మిక్సీ అయితే తిరగదు కాబట్టి 2 టైమ్స్గా వేసుకొని ఇలా మనం ఏదైతే తగినంత పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, లవంగాలు వేసి తగినంత ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి. నేనైతే 2 టైమ్స్గా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఉప్పు అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఏది ఎక్కువైనా కానీ తినగలమా కానీ ఉప్పు ఎక్కువైతే అసలు తినలేం కదండి. అందుకనేసి ఫస్ట్ మిక్సీకి వేసుకున్నప్పుడు కొంచెంగా వేసుకునేసి వడ వేసేటప్పుడు టేస్ట్ చూసి ఒకవేళ తక్కువైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 2 టైమ్స్ అయితే పిండి వేసుకున్నానండి. ఇక్కడ మిక్సీ పట్టుకున్నప్పుడు బేలల్లోకి అయితే అసలు వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదండి. వాటర్ యాడ్ చేయడం వల్ల వడ అయితే విరిగిపోతుంది. అందువల్ల అయితే వాటర్ అయితే అసలు యాడ్ చేసుకోకూడదు. అలానే బెల్ల అయితే బాగా నానింటాయి కాబట్టి అలానే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసి కరివేపాకు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలని చెప్తున్నానండి. ఇక్కడైతే నేను షూట్ చేసుకోవడం వల్ల, షూట్ చేసుకోవడం వల్ల కట్ చేయడం చూపించలేదండి. ఇలా సన్నగా తరిగిన కరివేపాకుని, ఆనియన్స్ని పిండిలోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం అంతా బాగా పడుతుంది పిండికి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. నాకు తెలిసిన వంటలన్నీ మీకు చూపించాలనేది నా తాపత్రయం. తర్వాత అయితే ఇక్కడ నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టి బాయిల్ చేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా కాగిందా లేదా అని చెప్పేసి కొంచెం అయితే పిండి వేసుకుని చూసుకుంటున్నాను. ఫస్ట్లో అయితే ఆయిల్ ఎక్కువగా వేడవుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫస్ట్ వాయి అయితే వేసుకోండి. ఇలా వడ వేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం చేత్తో వదులుతాం కాబట్టి మన చేతికి ఎగిరే అవకాశం ఉంది ఆయిల్. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను షూట్ చేసుకుంటూనే ఒక చేత్తో వేస్తున్నాను.
చాలా చాలా కష్టపడైతే నేను వంటలు చేస్తూ వీడియో షూట్ చేసుకుంటున్నానండి. ఇందులో ఎంత మాత్రమైనా ఒక 5% అయినా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన ప్రతి వంటకం కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఒకవేళ నేను చేసే వంటలో ఏదైనా మిస్ చేసింటే, ఒకవేళ ఎందుకంటే బాగా మీరు చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మనకు తెలిసింది 10 మందికి తెలియజేసి ఆ 10 మంది నుంచి మనం నేర్చుకోవడమే చాలా సంతోషం ఉంటుంది కదండి. అందుకనే చెప్తున్నాను. ఎలా అయితే బాగా కాలిన తర్వాత పక్కకైతే తీసి పెట్టుకుంటాను అండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే కమ్మనైన వడలు అయితే రెడీ అయిపోతాయండి. మా పల్లెటూరులో అయితే ఇలానే చేస్తారండి. మదనపల్లి సైడ్ ఎక్కువగా కూడా ఇలానే చేస్తారు పల్లెటూరులో ఉన్న వాళ్ళు. శనగబెడల వడలు అలాగే అలసంద వడలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పల్లెల్లో అయితే అసలు శనగబెల్ల వడలు ఎవరు తినరు, ఎందుకంటే శనగబెల్లు ఎక్కువగా పల్లెల్లో దొరకవు కాబట్టి అలసంద వడలే ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. అలసంద వడలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎవరికైనా అలసంద వడలు నేను చేయాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం నేను చేసి చూపిస్తానండి. అలసంద వడలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలా మనం ఏదైతే పిండి రెడీ చేసి పెట్టుకున్నామో మనకి ఎంత మోతాదులో కావాలో అని అయితే వెయిట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 డేస్ అయితే పిండి ఫ్రెష్గా ఉంటుందండి. Like, share, comment and subscribe to my channel. Thanks for watching.